Shri గురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. మన గృహ నిర్మాణం అప్పుడు చాలా మటుకు కొంతమంది సందేహాల్లో ఈ వాటర్ సంపు కానీ లేకపోతే సెప్టిక్ ట్యాంకు, అది సెప్టిక్ ట్యాంకు చాలా మటుకు మనకి కొద్దిగా ఊరికి పల్లెటూరుల్లో కావచ్చు, లేదంటే కొద్దిగా పట్టణాల్లో కావచ్చు, ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదో అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే సిటీలో కూడా కొన్ని లేఅవుట్స్, కొద్దిగా అవుటర్కి ఉన్న లేఅవుట్స్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కనుక లేకపోతే సెప్టిక్ ట్యాంక్ అనేది కంపల్సరీ అవుతుంది, నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే చాలా మందికి కొంతమంది అంటే ఈ సంపు కావచ్చు, లేదంటే ఆ సెప్టిక్ ట్యాంక్ కావచ్చు, నిర్మాణం చేసుకునేటప్పుడు ఎంత లోతు తీసుకోవాలి అనే దాని దగ్గర కొంతమంది ఆలోచిస్తుంటారు. చాలా మటుకు ఏంటంటే కొద్దిగా పల్లెటూరులో కావచ్చు, కొద్ది పట్టణాల్లో కావచ్చు, వాటర్ సంప్ అనేది పెద్దగా మాకు అవసరం ఉండదండి, బోర్ ఉందనో లేకపోతే ఇంకో ఇంకో ఇతర మార్గాలు ఉన్నాయి, వాటర్ సంప్ని పెద్దగా ఆలోచించారు కానీ సెప్టిక్ ట్యాంక్ని ఏర్పాటు చేసుకోవడానికి చూస్తారు. అయితే సెప్టిక్ ట్యాంక్ కూడా చాలా మటుకు ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అది ఉండాలి అనే ఉద్దేశంతో 10 అడుగుల నుంచి 12, 15 అడుగులు, 10 అడుగులు మినిమం అలా పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఆ విధంగా ఎప్పుడు కూడా సెప్టిక్ ట్యాంక్ని ఏర్పాటు చేసే పరిస్థితులు ఉండకూడదు. ఖచ్చితంగా సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నా లేకపోతే వాటర్ సంపు రెండు పెట్టుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా సెప్టిక్ ట్యాంక్ కన్నా మనం పెట్టే ఈ నీటి సంప్ అనేది కనీసం 6 నుంచి 1 అడుగు, 6 అంగుళాల నుంచి 1 అడుగు దానికన్నా లోతు ఉండేటట్టు చూసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా అది ఇబ్బందులు అవుతుంది. లేదు అలా కాదు, ఓన్లీ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేసుకోవాలనుకున్నా కూడా మినిమం 5 నుంచి 6 అడుగులు, అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవటం అనేది మంచి పద్ధతి. అంతేగాని 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఆ మలాన్ని అందులో దాచే విధంగా మాత్రం ఏర్పాటు చేయకూడదు. కాబట్టి ఎవరన్నా కానీ ఈ విధంగా సెప్టిక్ ట్యాంక్ కావచ్చు, లేదంటే వాటర్ సంప్ కావచ్చు, ఏర్పాటు చేసుకునే పద్ధతులు మాత్రం ఈ విధంగా చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనేది మనం ఇంతకుముందు వీడియోలో చేసాం, ఆ వీడియోలు మీరు చెక్ చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.